మార్నింగ్ గుడ్ మార్నింగ్ నమస్తే to all investors and traders. అందరం బాగుండాలని అందరూ నేను కోరుకుంటూ TODAY MIRROR యూట్యూబ్కు స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. దయచేసి స్కిప్ చేయండి చూడండి. స్కిప్ చేసి మధ్యలో ఇంపార్టెంట్ వార్తలుగా నా కామెంట్ మిస్ కావచ్చు. నా కామెంట్ అండ్ కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు. మీకు లైక్ సబ్స్క్రైబ్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది. సో ఈరోజు today business news sixteen to twelve two thousand twenty four. First ఒక disclaimer, it is education purpose only. I'm not a SEBI registered advisor and it not a buying and selling recommend గుర్తించండి. అండ్ అడ్వైజ్ ప్రతిసారి చెప్తున్నా, keep always fifty percent cash and stock market ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే మొత్తం అమౌంట్ ఒక్కసారి పెట్టేస్తారు. అట్లా పెట్టకుండా ఫిఫ్టీ పర్సెంట్ పెట్టేసి మిగతా ఫిఫ్టీ పర్సెంట్ ఒకవేళ మనం కొన్న షేర్ తగ్గినప్పుడు దాన్ని యావరేజ్ చేసుకోవడానికి, ఫైవ్ పర్సెంట్ ఏమో తగ్గినప్పుడు యావరేజ్ చేసుకోవడానికి ఆ డబ్బు ఉపయోగపడుతుంది. లేదా ఇంకా మంచి షేర్ కూడా త- తగ్గినప్పుడు వాటిని కొనడానికి వీలవుతుంది. కాబట్టి ఫిఫ్టీ పర్సెంట్ క్యాష్ ఉంచుకోవడం అనేది నా యొక్క ఆలోచన, అది మీరు గుర్తించండి. సో గుడ్ న్యూస్, చాలా రోజుల నుంచి మీ మీ అందరూ ఆదరిస్తున్న ఈ యూట్యూబ్ సబ్స్క్రైబర్స్కు, మిత్రులకు అందరికీ ఒక గుడ్ న్యూస్. సో మీ ఈ మీకు ఈ చెప్పడంలో, వార్త చెప్పడంలో నేను చాలా నేర్చుకున్నాను, కొద్దిగా నేర్చుకున్నాను. ఆ- ఆ- నా యొక్క నేర్చుకున్నాన్ని విధానాన్ని మీకు చెప్పడానికి ఒక చిన్న కోర్సు తయారు చేశాను. Three hours short term course and equity only. Fees చాలా కల్ స్వల్పము, ఫిఫ్టీన్ హండ్రెడ్. నేను చెప్పే కాంటెంట్ మీకు చాలా ఉపయోగపడుతుంది చాలా ఉపయోగపడుతుంది. సో దానికి సెంటర్స్ మండే, ట్యూస్డే నాడు సన్ సిటీ, బండ్లగూడ జాగీర్లో, వెడ్నెస్డే, థర్స్డే కూకట్పల్లిలో, సాటర్డే, సండే శంషాబాద్లో. దీనికి నేను ఒక రీల్ కూడా పెట్టాను, ఆ రీ- ఆ రీల్ కూడా చూడండి. అండ్ ఇక్కడ first batch eleven A M to two P M and second batch two thirty నుంచి ఫైవ్ థర్టీ పిఎం ఉంది. సో ఇక్కడ మీకు ము- ముఖ్యంగా ఫస్ట్ అవర్లో basic information and important website గురించి చెప్పడం జరుగుతుంది. సెకండ్ అవర్లో ఫండమెంటల్స్ ఆఫ్ the company గురించి, ఏ కంపెనీ పికప్ చేసుకోవాలి, దాని యొక్క చూసే విధి విధానాలు చెప్పడం జరుగుతుంది. అండ్ థర్డ్ అవర్లో shares analysis and chart and how to చార్ట్లో ముఖ్యంగా చార్ట్ నాలెడ్జ్ చాలా రావాలి. సో మినిమం ఇది మరి ఇబ్బంది లేకుండా మినిమంగా సాధారణ సాధారణ పద్ధతిలో అందరికీ అర్థమయ్యే రీతిలో నా నేను నేర్చుకున్నది మీకు చెప్పడానికి నేను ప్రయత్నిస్తున్నాను. సో ఈ మూడు విషయాలు తెలుసుకుంటే స్టాక్ మార్కెట్లో డబ్బు సంపాదించే వీలు ఉంటుంది. సో ఎప్పుడైతే ఈ పద్ధతిని నేర్చుకుంటామో స్టాక్ మార్కెట్ డబ్బులు డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. సో నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను, మనం ప్రత్యక్షంగా కలవడానికి కూడా వీలవుతుంది. So please call nine double nine zero double eight one seven three six for time and slot. So time slot book చేయడానికి చేయండి. ఇది సాధ్యమైనంత వరకు ఈ- ఈ- ఈ కోర్సు మీకు నచ్చుతుంది. అమౌంట్ పెద్ద విషయం కాదు అని గుర్తించండి. సో మేము ఆ రీల్ పెట్టాను, మిగతా ఇన్ఫర్మేషన్ కూడా మళ్ళీ ఒక వీడియో కూడా పూర్తిగా ఇస్తాను, దీన్ని గ్రహించండి. సో మనం మామూలుగా వార్తకి వెళ్తే ఈరోజు గుడ్ బిల్ చార్ట్ చార్ట్ కింద ప్రతి రోజు ఒక చార్ట్ ఇస్తారు, ఒక షేర్ చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఆల్మోస్ట్ అన్ని ఫండమెంటల్ షేర్ జరుగుతుంది. ఒకవేళ తగ్గినా కానీ దాన్ని యావరేజ్ చేసుకోవచ్చు, లేదంటే మనము వెయిట్ చేస్తే పెరగడం అవకాశం ఉంది. ఇది buy and dips also. Vardhman Textiles, ఇప్పుడు టెక్స్టైల్స్ షేర్స్ పుంజుకుంటున్న టెక్స్టైల్స్ చాలా నుంచి ఆ, ఆ, పుంజుకోవడం లేదు. ఇప్పుడు అన్ని టెక్స్టైల్స్ అన్ని పెరుగుతున్నాయి. వర్ధమాన్ textile one of the best company మన ఇండియాలో. సో ఈ ఈ టెక్స్ట్ ఇప్పుడు మన మన టెక్నికల్గా బాగుంది అండ్ ఫండమెంటల్ మంచిదే. Current market five forty seven, highest five nine two, lowest three seven five. So be best buy five fifty. ఒక త్రీ రూపీస్ పెరిగిన తర్వాత ఇక్కడ మంచి పుంజుకునే అవకాశం ఉంది. సో ఫండమెంటల్ కంపెనీ కాబట్టి ఇప్ప ఇప్పటి నుంచి రేటు కూడా అక్యుములేట్ చేసుకోవచ్చు. ప్రతి తగ్గింపుగా తీసుకోవాల్సిన షేర్గా గుర్తించండి. Target short term five seventy five, long term seven fifty. And R S I ప్రకారంగా ఇవ్వడం జరుగుతుంది. ఆర్ఎస్ఐ స్ట్రాంగ్గా ఉంది. డైలీలో సెవెంటీ టూ ఉంది, వీక్లో సిక్స్టీ టూ ఉంది, మంత్లో సిక్స్టీ ఎయిట్ ఉంది. సో అది గుర్తించండి. సో TODAY MIRROR మన బిజినెస్ ఇండెక్స్లో మన యూఎస్, యూరోపియన్ మార్కెట్, మన ఆసియా మార్కెట్, ఈ మూడు మార్కెట్లు మనం గమనించాల్సిన ప- పరిస్థితి ఉంది. ఎందుకంటే మన స్టాక్ మార్కెట్ ఇంటర్నేషనల్ సంబంధించింది కాబట్టి, సో వీటి యొక్క గమనం కూడా మన మార్కెట్పై ప్రభావం ఉంటుంది కాబట్టి. సో ఫ్రైడే నాడు మిక్స్డ్ క్లోజ్ అని చెప్పొచ్చు యూఎస్ఏ. ఎందుకంటే రెండు మూడు రోజులు ఫెడ్ ఫెడ్ నుంచి వాళ్ళ నుంచి మన ధర సంబంధించి ధర సూచికి సంబంధించి ఇన్ఫర్మేషన్ రాబోతుంది. దాని మూలం కొద్దిగా మ- ఆ, రెండు మూడు రోజులు మార్కెట్ స్తబ్దత ఉండ- ఉంది. తర్వాత మార్కెట్ ఆ ఆ తర్వాత పుంజుకునే అవకాశం ఉంది. So Dow Jones eight six down, Nasdaq twenty four up, S and P five hundred six point sixteen down మన ఫ్రైడే నాడు. అటు ఇంగ్లాండ్ అండ్ ఫ్రాన్స్, జర్మన్ కూడా స్వల్పంగా తగ్గింది, గమనించండి. ప్రస్తుతం ఆసియా మార్కెట్ ఇ- మన ఉదయం మన ఇండియన్ టైం ప్రకారం సెవెన్ థర్టీకి అన్ని మార్కెట్ ఓపెన్ అవుతాయి. సింగపూర్ ప్రస్తుతం ఫిఫ్టీ పర్సెంట్ డౌన్లో ఉంది. ఆ, చైనా మాత్రం టెన్ పర్సెంట్ అప్లో ఉంది. తైవాన్ వన్ నైంటీ పర్సెంట్ అప్లో ఉంది. జపాన్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ అప్లో ఉంది. సో మిక్స్డ్గా కనిపిస్తుంది కాబట్టి, అండ్ ఫెడ్ ఇన్ఫర్మేషన్ ఫెడ్ నుంచి కూడా రావాల్సి ఉంది అమెరికాలో కాబట్టి కొంత మార్కెట్లో స్తబ్దత ఉండే అవకాశం ఉంది. సో మన ఫారినర్స్ ఈ ఈ నెల almost twenty two thousand five crores పైన, అంటే ఇరవై రెండు వేల కోట్ల పైన కొన్నారు. వాళ్ళు మళ్ళీ బయింగ్ చేస్తున్నారు. సో వాళ్ళ బయింగ్ అనేది మన మార్కెట్కు ఒక మంచి ఆక్సిజన్ ఉంటుంది, మార్కెట్ పెరిగే అవకాశం ఉంటుంది. బట్ మార్కెట్లో ఎప్పుడు ఏమవుతుందో అది మనం గమనిస్తూ ఉండాలి, అది గుర్తించండి. సో ఫ్రైడే నాడు మన ఫారినర్స్ సుమారు two thousand three hundred five crores buy చేస్తే, మన మ్యూచువల్ ఫండ్స్ వారు యథావిధంగా ప్రాఫిట్ బుక్ చేసి సెవెన్ థర్టీ క్రోర్స్ అమ్మారు. And Nifty two twenty points పెరిగింది. Bank Nifty three six seven and Sensex eight forty three. And mid cap, small cap profit booking జరిగినట్టుంది కాబట్టి అది తగ్గింది, అది గుర్తించండి. అండ్ ఇండియా విక్స్ కూడా తగ్గుతుంది. ఇండియా విక్స్ తగ్గిన కొద్దీ మార్కెట్ పెరిగే అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. And P C R Nifty ratio, P C R Nifty one కన్నా పెరిగినప్పుడు మార్కెట్ పెరిగే అవకాశం ఉంటుంది. పీసీఆర్ ఎప్పుడు పెరిగింది one point one two. So ఇది బుల్లిష్కు సంకేతం. అండ్ ఈనాడులో మనకు వార్తలు వార్తలు చూద్దాం. ఈనాడు హెచ్బిఎల్ పవర్ బ్యాగ్స్ దానికి ఒక ఆర్డర్ వచ్చింది వన్ థౌసండ్ ఫైవ్ ట్వంటీ. ఇది కూడా ఇది షేర్ కూడా పెరిగే అవకాశం ఉంది. అండ్ ఇక్కడ ఒకరు గమనించాలి, ఈ ప్రతిరోజు కూడా వార్తను బట్టి కూడా షేర్ పెరిగే అవకాశం ఉంటుంది. బట్ పెరిగిన తర్వాత మళ్ళీ ప్రాఫిట్ బుకింగ్ అయ్యి డ్రాప్ అయ్యే అవకాశం ఉంటుంది. సో దాన్ని టెక్నికల్ కూడా చూ చూడాలి. ఆ టెక్నికల్ లెవెల్ కూడా మీరు గమనించండి. సో మన వార్త చదివిన తర్వాత టెక్నికల్ అనాలిసిస్ వెళ్దాము. సో ఈనాడు హెచ్బిఎల్ పవర్ ఆర్డర్ వచ్చినట్టు వార్త వన్ థౌసండ్ ఫైవ్ ట్వంటీ, అది గమనించండి. అండ్ నెక్స్ట్ బిజినెస్ స్టాండర్డ్లో రైల్టెల్ కూడా దానికి ఒకటి మల్టిపుల్ ఆర్డర్స్ వచ్చినట్టు వార్త వచ్చింది. స్వ- స్వ- స్వల్పంగా అయినా మంచి కంపెనీ, అది గుర్తించండి. అండ్ స్టాక్ ఫోకస్ కింద బీహెచ్ఈఎల్ ఇచ్చారు. బీహెచ్ఈఎల్ కూడా బాగా తగ్గి కింద నుంచి కన్సల్టేషన్ అయ్యి మ- పైకి పోవడానికి ప్రయత్నిస్తుంది. బీహెచ్ఈఎల్ కూడా ఈవెన్ అది లాస్ట్లో ఉంది, లాస్ట్లో ఉన్న దానికి ఇప్పుడు ఆర్డర్స్ చాలా దండిగా ఉన్నాయి కాబట్టి ముందు ముందు పవర్ సెక్టర్ సంబంధించిన ఆర్డర్స్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. ముందు ముందు మంచి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి అది గుర్తించండి. లైవ్మెంట్ ప్రకారం ట్రెండింగ్ కింద ఐటీసీ అండ్ ఎన్టీపీసీ ఉంది, అది గుర్తించండి. బిజినెస్ లైన్స్లో ఎన్బిసిసికి <clears throat> సుమారు one crore consultation work orders by March వరకు రావచ్చు ఉంది. ఎన్పిసిసి మీరు చాలాసార్లు చెప్పాను, ఆల్మోస్ట్ ఫార్టీ రూపీస్ నుంచి చెప్తున్నాము. ఎన్పిసిసి, ఉడ్కో కానీ ఇలాంటి <clears throat> కంపెనీలు ముందు ముందు బాగా <clears throat> రాణించే అవకా అవకాశం ఉందిగా గుర్తించండి. అక్రాస్ టైం ప్రకారము bullish moving average cross over అంటే ఆల్మోస్ట్ ట్రెండింగ్ ఉన్నట్టు దీని ఒక మీనింగు. ఇది పెరగడానికి సన్నంగా పెరగడానికి అవకాశం ఉండే షేరు ఎస్ఆర్ఎం ఎస్జిసి టెక్నాలజీ, ఇది రీసెంట్లీ లిస్టెడ్ షేర్గా గుర్తించండి. O N G C aims to increase green energy port. O N G C, ఐఓసీలు అన్నీ కూడా గ్రీన్ ఎనర్జీ పోతున్నారు. ఓన్లీ ఆయిల్ ఆయిలింగ్ కాకుండా ఇలాంటి మన గవర్నమెంట్ కంపెనీలు డైవర్షన్ జరుగుతుంది కాబట్టి ఇది కూడా ఈరోజు లైమ్లైట్ ఉండే అవకాశం ఉంది. సో మనీ కంట్రోల్లో మన ఓపెన్ ఇంట్రెస్ట్ సంబంధించి, ఫ్యూచర్ ఆప్షన్ సంబంధించి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. లాంగ్ బిల్డప్ లాంగ్ బిల్డప్ అంటే ఇక్కడ ఓపెన్ ఇంట్రెస్ట్ బిల్ అయి పెరగడానికి అవకాశం ఉంది. అంటే ఎక్స్పైరీ వన్ మన వీక్లీ ఎక్స్పైరీ వన్ మంత్లో కాబట్టి, సో వీటిలో పొజిషన్ ఎక్కువైంది కాబట్టి షేర్ పెరగడానికి అవకాశం ఉంటుంది. ఆ లిస్టు గమనించండి. అట్లనే స్టా షార్ట్ కవరింగ్ కింద కూడా ఈ షేర్ కూడా అంతకుముందు వాళ్ళు అమ్మేసి కంపల్సరీ కొనే స్థితిలో ఉంటారు కాబట్టి ఈ షేర్ కూడా పెరగడానికి అవకాశం ఉంది. ఆ లిస్టును గమనించండి. అండ్ లాంగ్ అన్వైండింగ్ కూడా ఈ షేర్ ఓపెన్ ఇంట్రెస్ట్ తగ్గి షేర్ తగ్గడానికి అవకాశం ఉంటుంది. ఆ లిస్టు గమనించండి. షార్ట్ బిల్డప్లో కూడా ఇవి కూడా షార్ట్ బిల్డప్ అయ్యి ఈ షేర్లు తగ్గడానికి అవకాశం ఉంటుంది. ఆ లిస్టును గమనించండి. ఇది హైయెస్ట్ డెలివరీ. ఈ ప్రతిరోజు కూడా హైయెస్ట్ డెలివరీ మన ఎన్ఎస్ఈ డేటా ప్రకారం ఇది ఆల్మోస్ట్ సిక్స్టీ ఫోర్ నుంచి సెవెంటీ ఎయిట్ పర్సెంట్ షేరు delivery జరిగింది. ఎప్పుడైతే హైయెస్ట్ డెలివరీ జరిగిందంటో అందులో అందులో ఇంపార్టెన్స్, అందులో బలం ఉన్నట్టు ఒక సంకేతము. ఈ షేర్లు ముందు ముందు పెరగడానికి ఆస్కారం ఉంటుందని ఈ యొక్క డెలివరీ సిస్టమ్ చెప్తుంది. ఆ లిస్టును కూడా గమనించండి. స్టాకేజ్ ప్రకారం ట్రెండింగ్ షేర్ కింద వెల్స్పన్ లివింగ్, ఇది కూడా మన టెక్స్టైల్ సంబంధించింది. వెల్స్పన్ నేను చాలాసార్లు చెప్పాను, ఆల్మోస్ట్ కింద నుంచి చాలా పెరుగుతుంది. And Ramco cement, fundamental cement cement కూడా ఫ్యూచర్ ఉంది. ఈ షేర్ కూడా ఇప్పుడు మంచి టెక్నికల్గా టెక్నికల్గా ఇప్పుడు లైమ్ లైట్ వచ్చిందని గుర్తించండి. అండ్ స్టాక్ టు బై కూడా స్వానేజ్ కూడా ఉంది. స్వానేజ్ కూడా one of the best company, seven eight ఉంది. సో ఇది బిజినెస్ లైన్ ప్రకారం ఇచ్చే ఇన్ఫర్మేషన్. అండ్ ఆఫ్కాన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఈ మధ్య లిస్ట్ అయిన కంపెనీ. దీన్ని కూడా మధ్యప్రదేశ్ గవర్నమెంట్ నుంచి మెట్రో నుంచి మన ఆర్డర్ వచ్చినట్టు వార్త వచ్చింది. ఈ షేర్ కూడా ఆల్మోస్ట్ ఈ రోజు లైమ్ లైట్ ఉండే అవకాశం ఉంది. రైట్స్ రైస్ మన రైల్వేకి సంబంధించిన గవర్నమెంట్ గవర్నమెంట్ కంపెనీ, ఇది కూడా సుమారు త్రీ హండ్రెడ్ క్రోర్స్ ఆర్డర్ వచ్చినట్టుంది. ఈ షేర్ కూడా లైమ్ లైట్ ఉంది, అది గుర్తించండి. అండ్ టుడే బ్యాన్లు, ఈరోజు ఫ్యూచర్ ఆప్షన్స్ బ్యాన్లు ఉన్న షేర్లు R B I bank, Hindustan copper, P V R INOX, Granules, Metropolis health care, NALCO, Manappuram finance, SAIL. ఇవన్నీ ఫ్యూచర్ ఆప్షన్స్ బ్యాన్ ఉన్నాయి. ఫ్యూచర్ ఆప్షన్లో బ్యాన్ ఉన్నట్టు ఉద్దేశం ఏంటంటే ఈరోజు ఫ్యూచర్ ఆప్షన్లో కొనడానికి వీలు ఉండదు, అమ్మటానికి వీలు ఉంటుంది. బట్ క్యాష్ సెక్షన్ కొనుక్కోవచ్చు. ఎప్పుడైతే బ్యాన్లో షేర్స్ ఉంటాయో వాటిలో కొద్దిగా తగ్గడానికి అవకాశం ఉంటు ఉంటుంది, అది గుర్తించండి. సో ఇవన్నీ ఈరోజు మనం చదివిన ఇప్పుడు ఈరోజు వచ్చిన వార్తలు వార్తలు బట్ వార్తలు ఎంత బలంగా ఉన్నా దాన్ని టెక్నికల్గా బాగున్నప్పుడే అది పుంజుకోవడానికి అవకాశం ఉంటుందిగా గుర్తించండి. సో టెక్నికల్ బాగుండాలి. ఒకరోజు ఈరోజు వాతావరణంగా పెరిగి మళ్ళీ తగ్గించే తగ్గే అవకాశం ఉంటుంది. మనం ట్రాప్ ట్రాప్ పడకుండా ఉండాలంటే టెక్నికల్ కంపల్సరీ మనం చూడాలి, టెక్నికల్ నేర్చుకోవాలి. <clears throat> ఫండమెంటల్తో పాటు టెక్నికల్ టెక్నికల్ నాలెడ్జ్ జోడైతే మార్కెట్లో చాలా చాలా లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. సో మన వర్ధమాన్ టెక్స్టైల్ చూద్దాం. ఫస్ట్ వర్ధమాన్ టెక్స్టైల్ ఫస్ట్ ఫైవ్ ఫార్టీ six ఉంది, లోయెస్ట్ త్రీ సెవెంటీ ఫైవ్ పోయింది, హైయెస్ట్ ఫైవ్ నైంటీ పోయింది. టెక్నికల్గా ఇక్కడ మూవింగ్ యావరేజ్ ఇచ్చాను twenty fifty hundred two hundred days. And ఇక్కడ ఆర్ఎస్ఐ ఇచ్చాను. ఎప్పుడైతే డేలో ఆర్ఎస్ఐ ఫార్టీ ఫైవ్ కన్నా అబౌ ఉంటే బుల్లిష్ అన్నట్టు, అట్లనే మూవింగ్ యావరేజ్ పైన ఉంటే ఆ షేర్ బుల్లిష్. సో వర్ధమాన్ ఇప్పుడు ఈ షేర్ ఆల్మోస్ట్ బుల్లిష్గా ఉందని చెప్పచ్చు, ఎందుకంటే కంప్లీట్గా అన్ని మూవింగ్ యావరేజ్ పైన ఉంది. అండ్ మన ఫ్రైడే నాడు ఆల్మోస్ట్ ట్వంటీ రూపీస్ పెరిగింది. అండ్ ఆర్ఎస్ఐ కూడా సెవెంటీ టూ ఉంది, అది గుర్తించండి. Next wells Welspun Welspun living living కూడా ఈ టెక్స్టైల్ సంబంధించిన Welspun sorry sorry Welspun living ఎవరైతే TODAY MIRROR ఫాలో అవుతున్నారో చాలా నుంచి రికమెండ్ చేస్తామో. మంచి కంపెనీ ఇది, ఆల్మోస్ట్ ట్రెండింగ్లో ఉంది, మూవింగ్ యావరేజ్ పై ఉంది, ఆర్ఎస్ఐ కూడా సిక్స్ సిక్స్టీ సెవెన్ ఉంది. నెక్స్ట్ రామ్కో సిమెంట్. రామ్కో సిమెంట్ ప్రస్తుతం వన్ థౌసండ్ ఫార్టీ ఉంది, lowest seven hundred, highest one thousand forty nine. ఇది కూడా ట్రెండింగ్లో ఉంది అని చెప్పుకోవచ్చు. ఆర్ఎస్ఐ సిక్స్టీ ఎయిట్ ఉంది, మూవింగ్ యావరేజ్ పైన ఉంది. హెచ్బిఎల్ పవర్ హెచ్బిఎల్ పవర్ కూడా ప్రస్తుతం సిక్స్ నైంటీ ఫైవ్ ఉంది, lowest three seventy six, highest seven twenty five. So ఇది కూడా మూవింగ్ యావరేజ్ పై ఉంది. ఎప్పుడు ఎప్పటి ఎప్పటివరకు అయితే మూవింగ్ యావరేజ్ పైన ఉంటుందో ఆ షేర్ ట్రెండింగ్ ఉంది చెప్పచ్చు. ఒక డౌన్ అయిన కొద్దీ మనం కొంత తగు జాగ్రత్త తీసుకోవాలి. అండ్ ఆర్ఎస్ఐ కూడా సెవెంటీ టూ ఉంది. రైల్టెల్ రైల్టెల్ కార్పొరేషన్ మన ఫోర్ ఫార్టీ ఉంది, lowest two seventy nine, highest six seventy nine. ఇది కూడా టెక్నికల్గా పుంజుకుంది. ఆర్ఎస్ఐ సిక్స్టీ ఉంది, అన్ని మూవింగ్ ఉంది. కంటిన్యూగా మీకు చార్ట్ చూసి కూడా పెరుగుదల కనిపిస్తుంది, గుర్తించండి. నెక్స్ట్ బీహెచ్ఈఎల్ బిఏ బీహెచ్ఈఎల్ కొంత కన్సాలిడేషన్ అయినట్టు కనిపిస్తుంది. టూ ఫార్టీ ఉంది ప్రస్తుతము, lowest one sixty five, highest three thirty five పోయింది. బట్ టెక్నికల్గా ఇంప్రూవ్ అయింది, ఇంప్రూవ్ అవుతుంది. ఫార్టీ ఫైవ్ ఉండాల్సింది ఫార్టీ సెవెన్ ఉంది. అండ్ మూవింగ్ యావరేజ్ కూడా ఇంకా ఈ టూ హండ్రెడ్ మూవింగ్ క్రాస్ కావాలి. Two fifty two fifty eight cross అయితే ఇందులో ఇంకెక్కువ మూవ్మెంట్ మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంది, అది గుర్తించండి. మరి ఫండమెంటల్ కాప కంపెనీ కాబట్టి ఈ రేట్ కూడా ఈ షేర్ను అక్యుములేట్ చేసుకోవచ్చు. ఎన్టీపీసీ ఎన్టీపీసీ మనం మంచి కంపెనీ, గవర్నమెంట్ కంపెనీ, చాలాసార్లు చెప్పుకున్నాము. పవర్ పవర్లో ఇది కూడా చాలా క్యాపెక్స్ అవుతుంది. ఇది ఫండమెంటల్గా ఉంచుకోవచ్చు ఉంచుకోవచ్చు ఉంచుకోవాల్సిన షేరు. ప్రస్తుతం త్రీ ఫిఫ్టీ సెవెన్ ఉంది, lowest two nine three, highest four forty eight. టెక్నికల్గా కొంత వీక్ వీక్ ఉందని చెప్పుకోవచ్చు, ఎందుకంటే మన ఆర్ఎస్ఐ థర్టీ సిక్స్ ఉంది, ఫార్టీ ఫైవ్ కావాలి. అండ్ మూవింగ్ మూవింగ్ యావరేజ్ కింద ఉంది. ఎప్పుడైతే త్రీ ఎయిట్ ఎయిట్ క్రాస్ అవుతుందో అప్పుడు ఈ షేర్లో పెరుగుతుంది. బట్ ఇక్కడ చూస్తే మీకు కంటిన్యూగా సెవెన్ డేస్ ఎయిట్ డేస్ తగ్గిన తర్వాత కన్సల్టేషన్ అవుతుంది, సైడ్ వేస్ ఉంది. అంటే సైడ్ వేస్ కన్సల్టేషన్ అంటే కిందికి కానీ మీరు పోకుండా. సో ఇక్కడ అక్యుములేషన్ జరుగుతున్నట్టు కనిపిస్తుంది. షేర్స్ అక్యుములేషన్ జరిగిన తర్వాత పైకి పోవడానికి చాలా అవకాశం ఉంటుంది, అది గుర్తించండి.
నెక్స్ట్ ఎన్బిసిసి. ఎన్బిసిసి మన హౌసింగ్లో గవర్నమెంట్కి వన్ ఆఫ్ the company. ప్రతిసారి మీకు వార్త చెప్పాను. ఎన్బిసిసి కానీ హుడ్కో కానీ ప్రతి తగ్గింపులో తీసుకోవాల్సింది. ఇప్పుడు మంచి వార్త కూడా వచ్చింది. అండ్ టెక్నికల్గా చూస్తే ప్రస్తుతం రేటు చూస్తే నైంటీ నైన్ రూపీస్ ఉంది మళ్ళీ and forty eight rupees lowest, one forty highest. Technical చూస్తే కూడా ఇంప్రూవ్ అవుతుంది. ఫార్టీ నైన్ ఉంది. అండ్ ఇక్కడ ఆల్మోస్ట్ కంటిన్యూగా ఫోర్ ఫైవ్ డేస్ తగ్గింది తగ్గింది. మూవింగ్ ఆవరేజ్ ఒక టూ హండ్రెడ్ మూవింగ్ ఆవరేజ్ కింద ఎప్పుడైతే వన్ నాట్ ఫోర్ క్రాస్ అవుతుందో ఇ- ఇ- ఇందులో పెరుగుదల కనిపించే అవకాశం ఉంది. O N G C one of the government best best company. ప్రస్తుతం టూ ఫిఫ్టీ ఫోర్ ఉంది, lowest one ninety seven, highest three forty five. టెక్నికల్గా మనం వీక్ అని కొద్దిగా చెప్పుకోవచ్చు, ఎందుకంటే ఆర్ఎస్ఐ బిలో ఫార్టీ ఉంది. అండ్ ఈ మూవింగ్ ఆవరేజ్ కూడా క్రాస్ కాలే. బట్ ఇది ఎప్పుడైతే moving average two seventy five cross అవుతుందో అప్పుడు ఎక్కువ పెరుగుదల కనిపిస్తుంది. బట్ ఈరోజు వార్త ఉంది కాబట్టి వార్త బట్టి పెరిగి పెరగడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. అండ్ స్వాన్ ఎనర్జీ కూడా మంచి కంపెనీ, మన పవర్కి సంబంధించింది, ఎలక్ట్రిక్ యూటిలిటీస్ ఉంది. సెవెన్ ఎయిట్ సెవెన్ రూపీస్ ఉంది, four thirty seven lowest, eight nought four highest. టెక్నికల్గా బాగుంది. సెవెంటీ ఎయిట్ ఆర్ఎస్ఐ ఉంది, అన్ని మూవింగ్ ఉంది. మీ చార్ట్ కూడా ఆల్మోస్ట్ ట్రెండ్గా ఉంది. ఆ, ప్రతిరోజు కూడా పెరుగుతున్నారు ఇక్కడ కనిపిస్తుంది. రైల్స్ రైల్వేకి సంబంధించిన one of the best company. ఈ షేర్ కూడా మనము పోర్ట్ఫోలియో ఉంచుకోని షేరు. ప్రస్తుతం టూ నైంటీ సెవెన్ ఉంది, lowest two thirty five, highest four thirty. So టెక్నికల్గా ఇది కొద్దిగా ఇంప్రూవ్ అయిందని చెప్పుకోవచ్చు. ఫార్టీ ఫైవ్ నుంచి fifty three fifty fifty three ఉంది. బట్ ఇక్కడ మూవింగ్ ఆవరేజెస్ ఇక్కడ క్రాస్ కాలేదు. ఎప్పుడైతే త్రీ ట్వెల్వ్ క్రాస్ అవుతుందో ఇందులో పెరుగుదల ఎక్కువ ఎక్కువ ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. నెక్స్ట్ ఆప్షన్. ఆప్షన్ ప్రస్తుతం ఈ మధ్య లిస్ట్ అయిన కంపెనీ. దీనికి చార్ట్ ఇంకా ఎక్కువ ఫామ్ కాలేదు. ప్రస్తుతం ఫైవ్ ట్వంటీ టూ ఉంది, లోయెస్ట్ ఫోర్ ట్వంటీ టూ ఉంది, హైయెస్ట్ ఫైవ్ ఫిఫ్టీ అయింది. బట్ ఇది ఇంకా చార్ట్ ఫామ్ కాలేదు కాబట్టి ఇది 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 గుర్తించండి. సో ఇవి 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 వా ఇవి వార్తలు అండి. సో వార్త ముగించే ముందు మనం మనం నిన్న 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 ఈరోజు మన రీల్ పెట్టాము మన ట్రైనింగ్ గురించి. ఆ దాని యొక్క డీటెయిల్స్ చూడండి. సో ఈ ట్రైనింగ్ను ఉపయోగించుకొని నాకు కూడా మీ ఫుల్ సపోర్ట్ ఇస్తాను భావిస్తున్నాను. సో ఈ ట్రై- ఈ ట్రైనింగ్లో మనము కలుద్దాము. కలిసి చాలా విషయాలు కూడా ముచ్చ ము- ముచ్చటిద్దాము. సో వార్త ముగించే ముందు మళ్ళీ అందరికీ ఒకసారి thanks చెప్తూ మళ్ళీ ఒక వీడియో కలుద్దాం. Thank you.